సినీ రంగం గురించి చెప్పాలి అంటే కృష్ణంరాజు గారి పేరు ప్రస్తావించకుండా సినిమా రంగంని మనం ప్రస్తావించలేం తర్వాతి తరంలో టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వర్డ్కు రాణించింది రామ్ గోపాల్ వర్మ గారు నాకు అత్యంత మంచి మిత్రుడు అదేవిధంగా ఈరోజు హాలీవుడ్తో పోటీ పడగలిగిన టాలీవుడ్ బాలీవుడ్ దాటి హాలీవుడ్తోనే పోటీ పడగలిగిన బాహుబలి ఇవాళ రాణించింది అని అంటే ప్రభాస్ లేకుండా ఆ పాత్రను ఊహించలేము వీటన్నిటికీ వీళ్ళందరూ రాణించడానికి ప్రధానమైన కారణము వాళ్ళ కఠోరమైన శ్రమ వాళ్ళ పట్టుదల అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను చెప్పదలుచుకున్నాను దేశానికే ఆదర్శంగా నిలబడ్డ సత్యం రామలింగరాజ్ కుటుంబం నుంచి మొదలు పెడితే చాలామంది సిరీస్ కావచ్చు ఎన్సిసి కావచ్చు ఫార్మా రంగంలో కానీ వైద్య రంగంలో కానీ రంగంలో కానీ మీడియాలో కూడా మొదట మాటివి మొదలుపెట్టింది రాజులే అన్న సంగతి ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి టీవీ నైన్కి ఎలా ఇంత ప్రాచుర్యం ఉంది అంటే టీవీ నైన్ను ను ప్రారంభించింది కూడా రాజులే అన్న సంగతి ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది ఏ రంగంలో అయినా రాజులు ప్రవేశిస్తే తప్పకుండా రాణిస్తారు రాణించడానికి పెట్టుబడి అని ఎవరైనా అనుకుంటే అది పొరపాటు రాణించడానికి వాళ్ళ శ్రమ వాళ్ళ కమిట్మెంట్ వాళ్ళ ట్రస్ట్ వాళ్ళ శ్రమ వల్ల నిరంతరం కష్టపడే తత్వం వల్ల ఏదైనా రంగంలో వృత్తిలో వాళ్ళు ప్రవేశిస్తే వాళ్ళని నమ్మవచ్చు అని సమాజానికి ఉన్న ఒక నమ్మకమే వాళ్ళ రాణింపుకు వాళ్ళ ఎదుగుదలకు కారణం అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలను అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అత్యంత ప్రధానమైన పరిశ్రమ నిజాం చక్కెర కర్మాగారం ఇవాళ నిజాం షుగర్ ఫ్యాక్టరీ కూడా ఒక రాజుగారి చేతిలో ఉంది మళ్ళీ దాన్ని పునః ప్రారంభించడానికి ప్రభుత్వం వైపు నుంచి సంపూర్ణ సహకారాన్ని అందించి గత పది పన్నెండు సంవత్సరాల నుంచి ఉన్న కొట్టుమిట్టాడుతున్న ఒక సమస్యగా ఉన్న నిజాం షుగర్ ఫ్యాక్టరీ సమస్యను కూడా ఈరోజు మా ప్రభుత్వం పరిష్కరించి మీద ఉన్న విశ్వాసంతో ఈరోజు ఆ షుగర్ ఫ్యాక్టరీని తిరిగి ప్రారంభించి ముందుకు తీసుకువెళ్ళాలి అని చెప్పి మా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది అదేవిధంగా కాంగ్రెస్ రాజకీయాలలో ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఒడిదొడుకులు ఎదుర్కొన్నప్పుడు కార్యకర్తలు కష్టాలలో ఉన్నప్పుడు నాయకత్వం ఆత్మవిశ్వాసం లోపించినప్పుడు తెలంగాణ రాష్ట్రానికి ఇన్ఛార్జిగా ఏఐసిసి కార్యదర్శిగా శ్రీ రాహుల్ గాంధీ గారు రాజు గారిని ఈ ప్రాంతానికి పంపించి మాకు అందరికి అండగా నిలబడి వారి యాభై సంవత్సరాల అనుభవాన్ని ఉపయోగించి నాయకులను సమన్వయం చేస్తూ పార్టీని ముందుకు నడిపించి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అత్యంత క్రియాశీలక పాత్ర పోషించింది మా పెద్దలు బోస్ రాజు గారు అని నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా మీకు తెలియని ఒక విషయాన్ని కూడా నేను ఇక్కడ ప్రస్తావించదలుచుకున్నా కర్ణాటక రాష్ట్రంలో ఎన్నికల సందర్భంగా టికెట్లు టికెట్ల పంపిణీ విషయంలో అక్కడ ఉండే పరిస్థితులు సామాజిక వర్గాల యొక్క ప్రాతినిధ్యంలో నూటికి నూరు శాతం రాజు గారు గెలవగలిగిన సీటు వారికి ఇవ్వలేకపోయినారు రాహుల్ గాంధీ గారు అనుకున్నా కూడా అక్కడ ఉన్న పరిస్థితుల వల్ల స్థానిక పరిస్థితుల వల్ల వారికి టికెట్ కేటాయించలేకపోయిండ్రు ఇతరులకు కేటాయించిన ఆ అభ్యర్థికి అవసరమైన అన్ని మంచి చెడ్డలు నా ఉద్దేశంలో మంచి చెడ్డలు అంటే మీకు అర్థం అయి ఉంటుంది అన్ని వారే చూసుకొని నిబద్ధతతోని పార్టీ గెలుపు కోసం వారు పనిచేసింది నూట ముప్పై ఐదు సీట్లతోని అత్యధిక మెజారిటీతోని కర్ణాటక రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడ్డది ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఢిల్లీలో పెద్దల దగ్గర మంత్రివర్గ కూర్పు విషయంలో పెద్దలు సిద్ధరామయ్య గారు ఆయన లిస్ట్ ఇచ్చిండ్రు పిసిసి అధ్యక్షుడు మా సోదరుడు డికే శివకుమార్ గారు వారు లిస్ట్ ఇచ్చింద్రు ఇది నా గ్రూపు ఇది నా గ్రూప్ అనే రెండు గ్రూపుల మొత్తం లిస్టు పార్టీ ముందర పెట్టింది వాటిని చూసి రాహుల్ గాంధీ గారు నా గ్రూప్ కూడా మంత్రి కావాలి కదా అని రాజ్ గారి పేరు రాహుల్ గాంధీ గారు రాసింది వారు సూచించిన సూచించిన సమయంలో వారు ఎమ్మెల్యే కాదు ఎమ్మెల్సీ కాదు ఏమీ కాదు ఈ దేశంలోనే మొదటిసారి గాంధీ కుటుంబము శ్రీ రాహుల్ గాంధీ గారు వారి నిబద్ధత వారి కమిట్మెంట్ను పట్టి వారిని మంత్రిని చేసిన తర్వాత ఎమ్మెల్సీ చేసి దేశ రాజకీయాలలోనే లాయల్టీకి ప్రాధాన్యత ఉంటుంది అని వారిని మంత్రిని చేసింది రాహుల్ గాంధీ గారు అదేవిధంగా భూపతి రాజు శ్రీనివాస్ వర్మ నేను చెప్పాల్సిన అవసరం లేదు వారు ఒక సామాన్యమైన కార్యకర్తగా విద్యార్థి పరిషత్ నుంచి భారతీయ జనతా పార్టీ నాయకుడిగా పరిణామ క్రమంలో వారు ఎదిగినరు వారికి చాలా సన్నిహితుడు నాకు చాలా మంచి మిత్రుడు కృష్ణంరాజు గారు వీరెప్పుడైనా ఎమ్మెల్యే టికెట్ అడిగితే కృష్ణంరాజు గారు వారిని ఎంపీకి నిలబడమని చెప్పేటోడు ఈరోజు మన మధ్యలో కృష్ణంరాజు గారు లేకపోవడం బాధాకరం విషాదకరం నాకు చాలా సన్నిహితుడు నాకున్న బిగ్గెస్ట్ కనెక్షన్ రాజులతోటి కృష్ణం గారు వారు మన మధ్యలో లేరు అనుకోకుండా చిన్న వయసులోనే వారు మరణించడం జరిగింది క్యాన్సర్ తోటి శ్రీనివాస్ వర్మ గారి గురించి అప్పుడప్పుడు రాజు గారు నాతో ప్రస్తావించేవాడు వారికి టికెట్ విషయంలో మీ దగ్గర ముఖ్యంగా గోదావరి జిల్లాలలో టికెట్ అంటే కోడి పందాల కంటే పెద్ద పోటీ ఉంటుంది పెట్టుబడి ఉంటుంది కానీ శ్రీనివాస్ వర్మ గారి దగ్గర లాయల్టీ ఉంది శ్రమ ఉంది నిబద్ధత ఉంది డబ్బులు మాత్రం లేవు పార్టీ వేరైనా వాళ్ళ పార్టీ ఇంత పోటీలో కూడా వారికి టికెట్ ఇచ్చి టికెట్ ఇచ్చిన గెలవడం కష్టం ప్రజలు కూడా గుర్తించి ఒక కమిట్మెంట్ ఉన్న కార్యకర్తను గెలిపించాలని వారిని పార్లమెంట్ సభ్యుడిగా గెలిపించారు నరేంద్ర మోడీ గారు వారిని మంత్రిని చేశారు ఈ వేదిక మీద ఉన్న ఇద్దరు శ్రమకి లాయల్టీకి వాళ్ళ వాళ్ళ పార్టీలు వారు ఇంకొక పార్టీ సిద్ధాంతపరంగా వైరుధ్యాలు ఉన్నా వాళ్ళ నిబద్ధతలో మాత్రం సారూప్యత ఉంది వీరు వీరు పార్టీకి యాభై సంవత్సరాలుగా సేవలు అందించరు వారు వార్ పార్టీకి దాదాపుగా ముప్పై నాలుగు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి సేవలు అందించారు వాళ్ళిద్దరూ రాజుల నుంచి రావడం ఈరోజు ఈ వేదిక మీద ఉండడం ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది భవిష్యత్ తరాలు కష్టపడితే పార్టీలో నిబద్ధతతో ఉంటే తప్పకుండా రాణించవచ్చు అనే ఉదాహరణకి వేదిక మీద ఇద్దరు పెద్దలు ఉండడం సంతోషకరం శ్రీనివాస్ వర్మ గారికి మంత్రి పదవి ప్రకటించగానే నేనే స్వయంగా ఫోన్ చేసి వారిని అభినందించిన ఎందుకంటే ఇలాంటి సంఘటనలు జరగడం ద్వారా కార్యకర్తలకు ఒక విశ్వాసం పెరుగుతుంది పార్టీలో కష్టపడితే తప్పకుండా మాకు అవకాశాలు ఉంటాయని చెప్పుకోవడానికి ఆదర్శంగా ఉంటుంది అదేవిధంగా ఈరోజు మా మిత్రులు నాగరాజు గారు కార్పొరేటర్ల గురించి అడిగిన శ్రీనివాస్ వర్మ గారేమో ఎమ్మెల్యేల గురించి అని నాగరాజు గారు తెలివి కల్లో ఇప్పుడు ఇమ్మీడియట్గా వచ్చేది కార్పొరేటర్ ఎన్నికలు కాబట్టి అవి ఇస్తే తర్వాత ఆటోమేటిక్ ఎమ్మెల్యే టికెట్లు అని వారి ఆలోచన ఎందుకంటే ఎమ్మెల్యే ఎన్నికలు చాలా దూరం ఉన్నాయి ఇమ్మీడియట్గా సంవత్సరం తిరిగే లోపల కార్పొరేటర్ ఎన్నికలు ఉన్నాయి తప్పకుండా చట్టసభలలో మీ ప్రాతినిధ్యం ఉండాలి అన్న ఆలోచన నాకు ఉంది మీలో రాజకీయ చైతన్యంతో రాజకీయాలలో రాణించాలన్న ఆలోచన ఉన్న వాళ్ళను ఇప్పటి నుండే పార్టీలో ప్రోత్సహించండి మొదట పార్టీలో పదవి ఇస్తాను ఆ తర్వాత ఎన్నికల్లో టికెట్లు ఇస్తాను పిసిసి అధ్యక్షుడిగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా క్షత్రియ సోదరులకు నేను మాట ఇస్తున్నా తప్పకుండా మీ వైపు నుంచి మీరు ఎవరిని మీ ప్రతినిధులుగా మా పార్టీలో పెట్టదలుచుకున్నారో మీరు లిస్ట్ ఇవ్వండి తప్పకుండా ఈ వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ రాబోయే నాలుగు సంవత్సరాలకు వాళ్ళని లీడర్స్గా గ్రూమ్ చేసి ఎన్నికల్లో తప్పకుండా అవకాశాన్ని కల్పిస్తా అని చెప్పి నేను మీకు మాట ఇస్తున్నా